విశాఖపట్నంలో ఒక షాకింగ్ ఘటన జరిగింది. ఒక ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ ఇంజనీరింగ్ చదివే స్టూడెంట్ తన కన్న తల్లిని చంపేశాడు. ఈ ఇన్సిడెంట్ సొసైటీలో చాలా డిస్కషన్స్ స్టార్ట్ చేసింది. మొన్ననే కట్టుకున్న భార్యని ముక్కలు ముక్కలుగా నరికి కుక్కర్లో ఉడకపెట్టి మరీ చంపిన ఘటన మరవక ముందే తనకు తొమ్మిది నెలలు కడుపులో పెంచి ప్రాణం పోసిన తల్లినే చంపేశాడు ఒక రాక్షసుడు. తల్లి ప్రాణం తీయడానికి అసలు వాడికి మనసు ఎలా వచ్చింది? తన మైండ్ ఇంత ఘోరానికి మారడానికి ఆ రీజన్ ఏంటో తెలుసా? బెట్టింగ్స్ అండ్ ఆన్లైన్ గేమింగ్ వ్యసనం. ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగడం ఇదేమీ కొత్త కాదు. ఇలానే ఆన్లైన్ గేమ్స్కి అడిక్ట్ అయ్యి కంప్లీట్ ఫ్యామిలీని చంపిన వాడు ఒకడు. ఆన్లైన్ బెట్టింగ్స్ కోసం తల్లిని చెల్లిని చంపిన వాడు ఒకడు. ఇప్పుడు ఇంకొక ఘటన ముందుకు వచ్చింది. అసలు ప్రెజెంట్ జనరేషన్లో ఏమవుతుంది? వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలియని వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మ్యాటర్లోకి వెళ్దాం, చలో. ఈ ఇన్సిడెంట్ జనవరి థర్స్డే రోజు విశాఖపట్నంలో జరిగింది. విశాఖపట్నంలో ఉన్న ఇండియన్ కోస్ట్ గార్డ్ క్వార్టర్స్లో అల్కా సింగ్ నివసిస్తుంది. తన ఇంట్లోనే తన కొడుకు ద్వారా చంపబడింది ఈ అభాగ్యురాలు. ఈమె పెద్ద కొడుకు అయిన అన్మోల్ సింగ్ బీటెక్ స్టూడెంట్ ఈ క్రైమ్ చేశాడని పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలింది. అసలు అన్మోల్ సింగ్ ఇలా ఎందుకు చేశాడంటే, అన్మోల్ చాలా టైం ఆన్లైన్ గేమ్స్లో స్పెండ్ చేస్తున్నాడని తన కొడుకు ఫ్యూచర్ కోసం అల్కా సింగ్ కూడా భయం స్టార్ట్ అయింది. ఈమె చాలా సీరియస్గా తన కొడుకు ఫ్యూచర్ గురించి ఆలోచించింది. అన్మోల్ మొబైల్ని తీసుకొని దాచిపెట్టింది. ఆ తల్లి ఇక ప్రాబ్లం క్లియర్ అయింది అని అనుకుంది. కానీ ఇక్కడే అస్సలు ప్రాబ్లం స్టార్ట్ అయింది. అన్మోల్ ఆల్రెడీ బైపోలార్ డిసార్డర్ అనే ఒక మెంటల్ ఇల్నెస్ ఉన్న వ్యక్తి. అమ్మ ఫోన్ దాయడం అనేది అతనికి నచ్చలేదు. దాంతో చాలా అగ్రెసివ్గా బిహేవ్ చూపించాడు. అతని mental state, gaming addiction and sudden game stopping వల్ల ఇవన్నీ కలిపి ఒక టెర్రిఫైయింగ్ యాక్ట్కి లీడ్ చేసింది. ఆ తల్లి చిన్న కొడుకు ఆయుష్మాన్ సింగ్ కాలేజ్ నుండి వచ్చాక తన తల్లి అలా శవంలా చూసి వెంటనే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. తర్వాత పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేసి ఆ తల్లి ఒంటిపై ఎనిమిది గాయాలు ఉండడం గమనించారు. అన్మోల్ సింగ్ చంపడానికి వాడిన వెపెన్ కత్తి అని పోలీస్ రికవర్ చేశారు. సొసైటీలో ఈ ఇన్సిడెంట్ గురించి చాలా చర్చ జరుగుతుంది. ఈ క్రైమ్ వెనకాల technology addiction, parental control, mental health అని చాలా ఇష్యూస్ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ఫస్ట్ మర్డర్ చేసిన వ్యక్తికి మెంటల్ హెల్త్ ప్రాబ్లం ఉన్నా అతని ట్రయల్లో ఈ ఫ్యాక్టర్ కన్సిడర్ అవుతుంది. కోర్ట్ జనరల్లీ ఒక అక్యూజ్డ్ని ట్రయల్కి తీసుకొని అతని మెంటల్ స్టేబిలిటీ అనలైసిస్ చేస్తుంది. నెక్స్ట్, గేమింగ్ అడిక్షన్ వల్ల చాలా క్రిమినల్ టెండెన్సీ పెరుగుతున్నాయని రీసెర్చ్ చెప్తున్నాయి.
పేరెంట్స్కి కూడా తమ పిల్లలపై లీగల్ రైట్స్ చాలా ఉన్నాయి. వాళ్ళు తమ పిల్లలకి సేఫ్టీ మెషర్స్ తీసుకోవచ్చు. బట్ లీగల్గా చూస్తే ప్రతి వ్యక్తి చేసే ప్రతి ఒక్క యాక్ట్ అకౌంటబిలిటీ అనేది ఉంటుంది. పోలీసులు ఈ కేసుని చాలా సీరియస్గా ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తున్నారు. కానీ అన్మోల్ సింగ్కు కన్ఫ్లిక్ట్ వస్తుందా లేక మెంటల్ హెల్త్ డిఫెన్స్ అవుతుందా అనేది కొంతమందికి ఉన్న మేజర్ డౌట్. ఈ సిచ్యువేషన్స్ మనకి మన సొసైటీకి ఇలాంటి ఘటనలు కాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? పిల్లలు డిజిటల్ వరల్డ్లో ఎంత టైం స్పెండ్ చేస్తున్నారని parents time to time observe చేయాలి. వాళ్ళ ఫోన్లో బ్రౌజింగ్ హిస్టరీ చెక్ చేస్తూ ఉండాలి. అందులో ఏం ఏం బ్రౌజ్ చేస్తున్నారో నిఘా పెట్టాలి. ఈ పర్టికులర్ కేసులో బైపోలార్ డిజార్డర్ ఉందని చెప్పారు. ఈ మధ్య మెంటల్ హెల్త్ని చాలామంది లైట్ తీసుకుంటున్నారు. అలా ఇగ్నోర్ చేయకూడదు. థెరపీ, కౌన్సిలింగ్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ అమ్మ తన కొడుకుని సేవ్ చేయడానికి ఫోన్ తీసుకుంది. అలా సడన్గా ఫోన్ దూరం అవ్వడంతో కూడా ఇలాంటి కండిషన్స్ రైజ్ అవుతుంది. అది చాలా ఎక్స్ట్రీమ్ రియాక్షన్స్కి దారి చూపించింది. లా గురించి బేసిక్ అవేర్నెస్ ఉండాలి. Murder, self defence, mental illness, legal considerations ఏంటో తెలుసుకోవడం ఇంపార్టెంట్. కానీ ఎలా చంపాలి, చంపేసి ఎలా తప్పించుకోవాలి అనేది కాదు. ఇలా చేస్తే ఏం జరుగుతుంది అండ్ చేస్తే దానికి పడే శిక్షల గురించి తెలియాలి, భయం పుట్టాలి. ఫైనల్గా ఈ ఇన్సిడెంట్ గురించి నేను చెప్పేది ఏంటంటే, ఏదైనా మితంగా ఉంటే అమృతం, అమితంగా ఉంటే విషం అనేది ఒక సామెత ఉంది. ఏదైనా సరే లిమిట్లో ఉండాలి. హద్దులు దాటితే దాని పరిణామాలు వేరేలా ఉంటాయి. Online gamings, online bettings, betting యాప్స్ను యువతకు ఒక వ్యసనంగా చేద్దామని అలా చేసి వాళ్ళ దగ్గర నుండి అమౌంట్ రప్పించుకునే వాళ్ళు మార్కెట్లో చాలా ఉన్నారు. ఈ ఇన్సిడెంట్ మనకి సొసైటీలో చాలా క్వశ్చన్స్కి ఒక ఐ ఓపెనర్ లాగా ఉంది. ఇన్ the end ఈ ట్రాజెడీ ఒక పెద్ద సైరన్ లాంటిది. సో that ఫ్యూచర్లో ఇలా జరగకుండా ఉండాలి అని కోరుకుందాం. ఈ వీడియో ఇక్కడి వరకు చూసిన అందరూ ఈ ఇన్సిడెంట్ మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికైనా మారండి. Thank you so much.